2014 గెలిచిన తర్వాత 2019 ఎలక్షన్స్కి ముందు నారా చంద్రబాబు నాయుడు గారు అప్పటిదాకా 2014 నుంచి 2019 దాకా మామూలు కాదు, మామూలు పిచ్చి కాదు, పబ్లిసిటీ పిచ్చి మామూలు పిచ్చి కాదు అసలు. ఒక్కోసారి పబ్లిసిటీ పిచ్చి చూస్తే మెంటలెక్కిపోయేది. అప్పడాల మీద కానీ ప్రచారం చేశారు. బాబు గారు ఫోటో పెట్టి అప్పడాలు, తినే అప్పడాలు భోజనాలలో వడ్డిస్తే, అప్పుడు ఏదైనా కార్యక్రమాలు జరిగితే ఆ కార్యక్రమాలలో చేస్తే అప్పడాలు వేసే మీద అప్పడాల మీద కానీ వేశారు. ఇంకా పంచాయతీ ఆఫీసులు కానివ్వండి, ఎక్కడ గవర్నమెంట్ భవనాలు చూడండి, మొత్తం పచ్చ రంగులతో నింపేపించారు. అదేవిధంగా గుంటూరు జిల్లాలోనే అక్కడ ఈ వైసీపీ నాయకులు కానీ తిరిగితే పసుపు రంగుతో కడిగారు. మరి అప్పుడు ఆ విధంగా పబ్లిసిటీ కోసం పిచ్చి చేష్టాలు చేశారు. మొత్తం పబ్లిసిటీ అలా చేశారు పిచ్చి పిచ్చిగా. ఎక్కడ చూసినా బాబు గారు టీడీపీ పచ్చ రంగే కనిపించేటట్టుగా చేశారు. అయితే 2019 జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాళ్ళ ప్రభుత్వం వాళ్ళ పార్టీకి అనుగుణంగా కొన్ని కొన్ని పార్టీ ఆఫీసులకు కానీ, కొన్ని పంచాయతీ ఆఫీసులకు కానీ, కొన్ని చోట్ల వాళ్ళకు అనుగుణంగా కొంతమంది నాయకులు వైసీపీ రంగులు, వైసీపీ సంబంధించిన రంగులు వాళ్ళు వేసుకున్నారు. వేసుకుంటే బాబు గారు tdpparty గతంలో జరిగింది ఏదైతే గతంలో అప్పడాల మీద కానీ వేసింది మర్చిపోయేటట్టుంది. ఇప్పుడు వైసీపీ పార్టీ మీద విపరీతంగా మీకేమైనా పిచ్చి పట్టిందా, ప్రభుత్వ కార్యాల మీద కానీ ఈ స్థాయిలో మీరు రంగులు వేసుకుంటారా, ఇది మీ అబ్బ సొమ్మ, మీ అయ్య సొమ్మ అని విపరీతంగా అంటే విపరీతంగా రెచ్చిపోయారు. అయితే 2024 tdpparty గెలిచిన తర్వాత, గెలిచి గెలవంగానే నెల రోజుల్లోనే మొత్తం మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కట్టించిన సచివాలయం అయితే రైతు భరోసా కేంద్రాలు అయితే మొత్తం ఫ్లెక్సీలు మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు సంబంధించిన శిలాఫలకాలు కానివ్వండి, ఫ్లెక్సీలు కానివ్వండి, మొత్తం పగలగొట్టేశారు. మరి దీన్ని ఏమంటారు? పగలగొట్టి పైపే చేంజ్ చేశారు. ఇంకా టీడీపీ పచ్చరంగు మొత్తం పచ్చరంగులు పూసిపిచ్చారు. మరి వాళ్ళు చేసేనేమో తప్పు లేదు, ఆ యువతటోళ్ళు ఎవరైనా చేస్తే దాన్ని తప్పు, అరాచకము, ఇది పిచ్చి, ఇదేంది, మీ అయ్యే సొమ్మ, మీ అబ్బ సొమ్మ, మీ తాతగారు సంపాదించారా, ఇది మీ సొంత డబ్బా, మీరు ఎంత ప్రజా డబ్బుల్ని ఎంత వృధాగా ఖర్చు పెడతారు అని విపరీతంగా ఉంటుంది. అవతలు చేస్తే పబ్లిసిటీ, యువతలు చేస్తే పబ్లిసిటీ కాదు. అప్పడాల మీద బాబు గారు చంద్రబాబు నాయుడు గారు ఫోటో వేయించుకున్నప్పుడు అప్పుడు పిచ్చి లేదంటారా? ఇప్పుడు సచివాలయాల మీద కానీ రైతు భరోసా కేంద్రాల మీద కానీ వీళ్ళు వైసీపీ నాయకులు కానీ రంగులు వేయించుకుంటే వీళ్ళ పిచ్చా? వీళ్ళు ప్రజా సొమ్ము వృధా చేయటం లేదా? ఒకసారి చూడండి బాబు గారు ఏ స్థాయిలో రెచ్చిపోతున్నాడో.
ప్రభుత్వ బిల్డింగ్లు వేస్తారా? కమ్యూనిటీ హాల్స్ వేస్తారా? చూస్తే కలర్స్ ఏంటి మీ కలర్స్? ముఖాన్ని వేసుకుని తిరగండి ఆ కలర్స్ అంటే చేస్తారా? ప్రభుత్వ బిల్డింగ్లు చేస్తారా? కమ్యూనిటీ హాల్స్ చేస్తారా? ఎవరిచ్చారు మీకు? ఒక పక్కన మీరు చూస్తే కలర్స్ ఏంటి మీ కలర్స్? ముఖాలు వేస్తుంటారు కదా కలర్స్.
ఆఫీసులు చూడండి, టీడీపీ కలర్ ఎలా వేశారో.
ప్రభుత్వ బిల్డింగ్లు చేస్తారా? కమ్యూనిటీ హాల్స్ చేస్తారా? ఎవరిచ్చారు మీకు? ఒక పక్కన మీరు చూస్తే
ఇప్పుడు చూడండి మరి, ఏదైతే వాటర్ ప్లాంట్లు కట్టించారో వాటర్ ప్లాంట్ మొత్తం మొత్తం పచ్చరంగే వేశారు. మరి దాన్ని ఏమంటారు మరి? మరి అంతే, అది అంటారు చూసినవా, పేదోడు చేస్తే ఒక న్యాయం, పెత్తందారుడు చేస్తే ఒక న్యాయం అన్నట్టుగా బాబు గారు చేస్తే ఒక న్యాయం, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే ఒక న్యాయంగా ఉంది ఇప్పుడు.